జై గురు.
ఈరోజు మనము పాలకూర దద్దోజనం చేసుకోబోతున్నాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూసుకుందాము.
ముందుగా కడిగి రెడీ చేసి పెట్టుకున్న రెండు పాలకూర కట్టలు కట్ చేసుకోవడానికి నైఫ్ రెడీగా పెట్టుకోండి.
కొత్తిమీర, ఒక కప్పున్నర పెరుగు, ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పోపు,
రుచికి సరిపడా సాల్ట్,
రుచికి సరిపడా సాల్ట్.
ఓకే, ముందుగా
ఇప్పుడు పాలకూరను సన్నగా తరుక్కుందాము.
ఎంత వీలైతే అంత సన్నగా తరుముకోవాలి. చూసారు కదండి, ఎంత వీలైతే అంత చిన్నగా ఉండాలి.
చిన్నగా కట్ చేద్దాము.
పాలకూర పచ్చి తినడం ఎలా అనుకుంటున్నారా? అలాంటిది ఏముండదు.
చాలా టేస్టీగా ఉంటుంది.
అసలు మీరు పాలకూర ఉడకబెట్టలేదు, ఇది పచ్చి కూర అన్నది అసలు తెలియని కూడా తెలియదు. చాలా ఈజీ ప్రాసెస్, తొందరగా అవుతుంది, చాలా బాగుంటుంది ఇది. దీంట్లో కొత్తిమీర కూడా వేసేసాము. రుచికి సరిపడా సాల్ట్, పెరుగు.
మీరు ఏది చేసినా కూడా దానిలో.